Welcome back my పెళ్లి సిరీస్. సో మధ్యలో గ్యాప్ వచ్చింది వీడియోస్కి, ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా క్లియర్గా తెలియదు నాకే, ఎందుకు గ్యాప్ వచ్చింది, వచ్చేసింది. సో ఇప్పుడు కంటిన్యూ అయిపోదాం. సో ఇప్పుడు సెగ్మెంట్ వచ్చేసరికి తలంబ్రాలు కలుపుట అండ్ ఆల్సో ప్రతానం సర్దుట అనమాట, అండ్ జీలకర్ర బెల్లం రెడీ చేయుట, ఈ మూడు చేశారు. ఈ వీడియోలో మీకు ఆ మూడు ప్రొసీజర్ చూపిస్తాను. So start with first one, తలంబ్రాలు కలుపుట. ఇక్కడ వచ్చేసరికి ఐదుగురు ముత్తైదుల్ని కూర్చోబెట్టి చేపిస్తారు. అండ్ ఆల్సో ఇక్కడ టూ మెంబర్స్ ఏమో కృష్ణ వాళ్ళ mummy side and three members వచ్చేసరికి కృష్ణ వాళ్ళ డాడీ వాళ్ళ సైడ్ అనమాట. ఫైవ్ మెంబర్స్ అయితే కన్ఫామ్గా చేతులు పెట్టి కలపాలి. That two వాళ్ళు ముత్తైదులు అయి ఉండాలి. అది కూడా ఎక్కువ డేస్ అలా, ఎక్కువ ఇయర్ అలా ముత్తైదులు ఉంటే మంచిది, పెద్ద ముత్తైదు అన్నట్టు అంటారు మా సైడ్ అయితే. సో అందుకని అలా పెద్దవాళ్ళని కూర్చోబెట్టి చేసినారు. సో కలిపేశారు. కలిపేసి అండ్ ఇంకా అక్కడ మాట్లాడుకుంటుంది ఏంటంటే, నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు నాకు తెలీదు, ఎందుకంటే నేను అక్కడ లేను కాబట్టి. గురించి మాట్లాడుకుంటున్నారు అంటే ఎండు చిప్పల గురించి. మనం ఆ ఎండు కొబ్బరి చిప్పలతోనే మనకి ఫస్ట్ దాంతోనే మనకి చేతిలో పోస్తారనమాట పంతులు గారు తలంబ్రాలు పోసుకునేటప్పుడు. అది పెళ్లి వీడియోలో వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. అక్కడ కూడా మీకు మెన్షన్ చేస్తాను. అండ్ సెకండ్ సెగ్మెంట్ వచ్చేసరికి జీలకర్ర బెల్లం. సో జీలకర్ర బెల్లం దంచడం అదేం ఉండదు అనమాట. దాన్ని బెల్లాన్ని కొంచెం స్మాష్ చేస్తూ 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 కలుపుతారనమాట. రెండు చేస్తారు, జీలకర్ర బెల్లం చేసి పక్కన పెట్టేసుకున్నారనమాట. అది అయిపోయింది. అండ్ జీలకర్ర బెల్లం కూడా అయిపోయింది. అంటే తలంబ్రాలు కలపడం అయిపోయింది, జీలకర్ర బెల్లం కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకా థర్డ్ సెగ్మెంట్ వచ్చేసరికి ప్రతానం నేను తీసాను, ప్రతానం ఓపెన్ చేశాను అనేది వీడియో పోస్ట్ చేసిన కదా. అవి నేను ఇలా ఓపెన్ చేయాలి అంటే వీళ్ళు ఈడ రెడీ చేసి పంపిస్తేనే కదా మనకు అక్కడికి వస్తుంది. మీకు నా దాని స్టార్టింగ్లో ప్రతానానికి వచ్చినారు అనేది పెట్టినాను. అప్పుడు వీళ్ళు ఇది తీసుకొని పొద్దున్న వస్తారనమాట. నా పెళ్లి సాయంత్రం జరిగింది కాబట్టి పొద్దున వచ్చినారు. ఒకవేళ if in case పొద్దున ఉంటే ముందు రోజు రేత్ర అట్లా మాట్లాడుకొని చేసుకుంటారనమాట మా సైడ్. సో యాజ్ యూజువల్ కింద పెట్టకూడదు కాబట్టి ఒక పంచ లాంటిది వేసి అందులో కూడా అక్షింతలు వేపిస్తారనమాట. అక్కడ మనం ప్రతానానికి పంపించే పెట్టె రెడీ చేసి అందులో ఐదుగురు ముత్తైదుల చేత అక్షింతలు వేపిస్తారు. వాళ్ళు కూడా యాజ్ యూజువల్ పెద్ద ముత్తైదులే అన్నట్టు అయితేనే బాగుంటుంది అంటారు. బట్ ఎవరైనా వేయచ్చు అని అంటారు. అది క్లియర్గా తెలియదు నాకు కూడా. సో then ఇక్కడ ఏమైందంటే మామూలుగా ఇలా విడిగా పెడదామని చెప్పి చూశారు. నాకు మా అత్తయ్య వాళ్ళు పట్టు చీర కొనిపించినారు కదా, ఆ పట్టు చీర అండ్ బ్లౌజ్ నేను కుట్టించుకొని పంపించాను అనమాట. సో ఇలా బ్లౌజ్ కుట్టించి పంపించిన తర్వాత అవన్నీ సెట్ ఒక దాంట్లో పెట్టడం అంటే ఇట్లా విడిగా పెడదాం అన్నట్టు చూశారు. బట్ అది సెట్ అవ్వలేదు. మీరు వీడియో క్లియర్గా ఎండ్ దాకా చూస్తే అదంతా మళ్ళీ సంచిలో వేరే సపరేట్ సంచిలో పెట్టి ఉంటుంది. సో ఆ ప్రదానంలో ఏమేం పెడతారు అంటే పసుపు కొమ్ములు అండ్ ఒక చీర, ప్రతానం చీర అత్తయ్య వాళ్ళు పెళ్ళప్పుడు కట్టుకోవడానికి పెట్టే ప్రతానం చీర. అండ్ సెకండ్ చీర కూడా పెడతారంట వీళ్ళ సైడ్. I mean అంటే మేబీ కొందరైతే డబ్బులు వేస్తారు, కొందరైతే ఇట్లా చీర పెడతారంట. మక్కా దానప్పుడు నేను అంత క్లియర్గా చూసి ఉండను మేబీ. ఎండు ఖర్జూరం కూడా ఇస్తారు. అండ్ ఆల్సో ఒక్కలు, ఆకులు, అమ్మాయికి కావాల్సిన మేకప్ కిట్ అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద బాక్సే పెట్టినారు చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇందాక చెప్పిన వాటి అంటే ఏవైతే ఉన్నాయో చీర, బ్లౌజు అండ్ అనదర్ చీర, అండ్ ఆల్సో నాకు అత్తయ్య వాళ్ళు దారం పెట్టారు అది. అండ్ నల్లబూసలు కూడా ఇచ్చినారు కాబట్టి నల్లబూసలు పెట్టకూడదంట ప్రతానంలో. సో అందుకని చెప్పి ఇలా ఉంగరం ఒకటి పంపిస్తారు. అంటే ఒక వస్తువే పంపకూడదు అంటారు, అందుకని చెప్పి సెకండ్ వస్తువుగా అలా పంపిస్తారు. అది కూడా మా వదింది పంపించారు. సో నేను మ్యారేజ్ అయిపోయి అంటే మ్యారేజ్ అయ్యేదాకా ఈ రెండు మనం కన్ఫామ్గా వేసుకోవాలంట ప్రతానం తీసాక. సో తంది మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇచ్చేసాను అనమాట. సో ఇదనమాట నాకు పెట్టిన దారము. మీకు వీడియోలో చూపిస్తుంటే అర్థమవుతుంది కదా, కనిపిస్తుంది కదా. సో అండ్ ఆల్సో మా ఫ్యామిలీ మా పెళ్లి షాపింగ్ ఖజానాలోనే చేసాము. ఎందుకు ఖజానాకి వెళ్ళామో కూడా తెలీదు, బట్ అక్కడే చేసాము. మాకు ఎందుకు అక్కడే కలెక్షన్ నచ్చింది. అండ్ ఏమన్నా అడిగితే కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయి ఏమో, కొందరికి వేరే నచ్చచ్చు లలిత జిఆర్టీ. అండ్ ఆల్సో జిఆర్టీలో కూడా నేను ఆఫ్టర్ మ్యారేజ్ షాపింగ్ చేశాను. అండ్ జాయ్ఆలుక్కాస్ ఇవన్నీ బాగానే ఉంటాయి, కానీ జాయ్ఆలుక్కాస్ జోస్ ఆలుక్కాస్ అయితే కొంచెం మోడల్స్ చాలా బాగుంటాయి. కానీ నాకెందుకో కొంచెం ఏమంటారు ఎక్కువ వేస్తారేమో తరుగు అనిపిస్తుంది, తెలీదు అది క్లియర్గా ఎందుకు అలా తక్కువ, ఒకరు ఎందుకు అలా ఎక్కువ వేస్తారు, ఒకరు ఇలా ఎందుకు తక్కువ వేస్తారో అది బిజినెస్ది మనకు తెలీదు. కానీ మాకు ఖజానా అయితే చాలా నచ్చుతుంది. ఫస్ట్ ఏదన్నా కొనాలి అనుకుంటే gold or silver, we are prefer to Khazana only. Then after అంటే అక్కడ నచ్చలేదు అంటే జిఆర్టీ, then లలిత, ఇలా కంటిన్యూ చూసుకొని పోవడం, ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవడం అనమాట. నచ్చడం అంటే మోడల్స్ కాదు మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళు అయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఏంటంటే వస్తువుతో పాటు అమౌంట్, మనం పెట్టిన అమౌంట్కి ఈ వస్తువు వచ్చింది అంటే వావ్ బాగుంది అనిపించాలి. అది నాకు అసలు ఈ యూట్యూబ్ ఐడియా ముందే వచ్చుంటే బాగుండేది, అప్పుడైతే షాపింగ్ ఇవన్నీ నీట్గా తీసేదాన్ని కదా. బట్ ఇప్పుడు సీడీలో తీసుకొని ఇలా వాయిస్ ఓవర్లు ఇచ్చుకోకుండా అప్పుడైతే క్లియర్గా ఉండేదేమో. కానీ అప్పుడు ఐడియా రాలేదు. కానీ ఇప్పుడు వచ్చినా కానీ నా కంటిన్యూషన్ లేదు వీడియోస్లో, అది ఒకటి వ్యూస్ తక్కువ అవుతున్నాయి. ప్లస్ నేను చిన్ని చిన్నిగా కొంచెం పెట్టడానికి ట్రై చేస్తున్నాను. నా పర్సనల్ లైఫ్ వల్ల ఇది మర్చిపోతూ ఉంటున్నాను. బట్ ఓకే, let's see, మనం ట్రై చేయడం ట్రై చేయడం try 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 until you get success అని ఉంటుంది కదా. సో అంతే, ట్రై చేయడమే. అండ్ ఇంకా సో మనం వీడియో విషయానికి వచ్చేస్తే చెప్పాను కదా ఒక సంచిలో అన్నీ సర్దేశారని, సర్దినారు. అండ్ ఆకులు చూస్తున్నారు, ఆకులు సర్దేసి పెట్టేస్తున్నారు అనమాట, ఎన్ని ఏంటి అనేది. సో నేను చూసినట్లయితే ఆకుల కన్నా వక్కలే ఎక్కువ తీసుకుంటే పుట్టింటికి మంచిది అంటారని, అంటే మా అత్తారింటికి కూడా మంచిదే, అలా తీసుకుంటే మంచిదని చెప్పి ఆ వక్కలు ఎక్కువ తీసుకున్నాను అనమాట. నా పెళ్ళి వక్కలు ఇప్పటికి కూడా ఉన్నాయి. నా పెళ్ళై ఫోర్త్ ఇయర్ కూడా వచ్చింది, ఫోర్త్ ఇయర్ రన్నింగ్ అనమాట. కానీ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది అంటారు, నేనైతే ఎప్పుడు తినలేదు ఆ వక్కలు. సో ఇంక ఇవి ఆడపిల్లకి కావాల్సినవి అన్నీ పంపిస్తారనమాట. మళ్ళీ మేము రిటర్న్ పంపించాలి. మాతో ఆ ప్రతానంతో వాళ్ళ పర్సన్ ఒకరు వస్తారు. అందులో అంటే మేము ఎవరైతే ఆడపిల్ల అనుకుంటున్నామో ఆ ఆడపిల్లకి మేము ఇవ్వాలి అనుకుని ఇచ్చి పంపిస్తామన్నమాట. అది అక్కడ మ్యాటరు. ఇంకేముందంటారు, ఆల్రెడీ రెండో చీర ఫొటోస్ కూడా ఇందులో వస్తున్నాయి. మీరు చూసినట్లయితే గమనించినట్లయితే తెలుస్తుంది. Sky blue colour sari. And నా శారీ కాస్ట్ వచ్చేసరికి 15,000 పడింది. బ్లౌజ్ వచ్చేసరికి 5,000 అలా అయింది. స్టిచ్చింగ్ ఒక 20,000 పట్టింది ప్రతానం చీర. అండ్ దీని స్టిచ్చింగ్ ఏం ఎక్కువ చేయించలేదు, ఊర్లో చేపించాను. అది కూడా ఎప్పుడో తర్వాత ఎప్పుడో చేపించినాను. నా మ్యారేజ్ అయినా నా ఒక 2-3 మంత్స్కి చేపించాను. లేస్ పెట్టి మామూలుగా చేపించాను అనమాట, అంతే. సో కొంచెం నేనైతే నాకు తెలిసినంత వరకు శారీస్కి తక్కువే పెట్టాను, డ్రెస్సెస్కి కొంచెం ఎక్కువ పెట్టాను, ఇన్నర్స్కి డ్రెస్సెస్కి. ఎందుకంటే మనం శారీస్ ఆ ఒక్కసారి వేసుకుంటాం. బట్ అది కూడా చాలా ఎక్కువ అనిపించింది నాకు. ఇప్పుడు అసలు వేసుకోవట్లేదు కదా మనం శారీస్ అనిపించింది. ఏం చేస్తాం, తప్పదు కదా, మ్యారేజ్ అంటే అంతే. అప్పుడైతే ఇంకా బాగుండేదేమో వీడియోస్ తీసింటే. ఓకే, ఫీల్ అవ్వద్దులబ్బా, ఉన్న వీడియోస్ పెడతాను, నచ్చిన వాళ్ళు చూడండి. Please do like and subscribe to my YouTube channel. This is Lucky Krishna. And also ఇలా సాకలి వాళ్ళు తీసుకెళ్తారనమాట. అండ్ సాకలి వాళ్ళు కూడా తీసుకెళ్ళడానికి వీలుగా ఇలా పంచది కింద పంచేశారు కదా, అది ముళ్ళు వేస్తారు. ఇంకా అంతే ఈ వీడియో. ఇంకా నేను ఇగో మీకు సైడ్ బొమ్మ కనిపిస్తుంది కదా, స్కై బ్లూ శారీ కట్టుకొని, అదే అనమాట సెకండ్ శారీగా పంపించింది అత్తయ్య వాళ్ళ ప్రధానంలో. అండ్ యా, ఇప్పటికి చాలా మాట్లాడాను, అంతే ఈ video. Bye bye, thank you, thank you for watching. Please do like and subscribe to my YouTube channel Lucky Krishna 1208. And upcoming videos ఇంకా మంచిగా ఉండేలా, కంటిన్యూటీ ఉండేలా చూసుకుంటానని అనుకుంటున్నాను. అలా చెయ్యాలి కన్ఫామ్గా, చేస్తేనే మనకి యూజ్ ఉంటుంది, వ్యూస్ వెళ్తాయి, మనం అనుకున్నవి కూడా మంచిగా జరుగుతుంది. So yeah, that's it for today. And yeah, అంతే ఈ వీడియో. ఇంక ముళ్ళేసేసి అందరం పట్టుకొని ఫోటోలు దిగేస్తున్నారు. Bye bye, signing off.